సరుకులు గిట్లా ఇంత అంత కిందనే కదా మేడం.
ఓకే.
ఇంక అంతా తెచ్చేటోళ్ళు.
ఇంకా మీ అత్త మామ కూడా ఆ ఇంట్లో ఉంటారా?
అవును మేడం. అప్పుడు ఉండేవాళ్ళు.
అందరూ ఉంటారు. ఓకే.
ఉండేటోళ్ళు. తర్వాత పాప పుట్టిన తర్వాత 6 మంత్స్‌కి గొడవలు అయినాయి. పాప పుట్టిన 21 డేస్‌కి పెద్ద గొడవైంది మేడం. నేను వచ్చినా అని ఒక చికెన్ దగ్గర గొడవైంది మేడం. అంటే నేను చికెన్ తినొద్దు అంటే నువ్వు చికెన్ పెట్టావా అని నిద్రకు తీసుకొచ్చి పక్కింట్లో పండబెట్టాడు మేడం.
ఎందుకు?
వాళ్ళ ఇంట్లో పండబెట్టక పక్కింట్లో పండబెట్టాడు. వాళ్ళ పాలోళ్ళు అంటారు కదా మేడం, పెద్దవాళ్ళు.
ఎవరిని? ఓకే.
మన ఇంట్లో పండబెట్టక వాళ్ళ ఇంట్లో ఎందుకు అని అట్లా గొడవ పెద్దగా అయింది.
ఎందుకు చికెన్ ఎందుకు వండనన్నావు?
నేను కాదు మేడం, చికెన్ తినను అన్నందుకు గొడవ.
నువ్వు చికెన్ తిననన్నావా? అందుకే అలిగి మీ ఇంటికి చుట్టాలు వచ్చిన వాళ్ళు పక్కింట్లో పడుకోబెట్టాడా?
దాని కాదు మేడం. అసలు స్టార్టింగే అట్లా ఉంది వాళ్ళది కమ్యూనికేషన్.
ఓకే.
అట్లా అయిపోయిన తర్వాత ఆ రోజు చాలా కొట్టాడు. మొత్తం కమిలిపోయాయి. బాలంతానే కొట్టాడు.
చికెన్ తినను అన్నందుకు.
ఆ!
అసలు నువ్వు చికెన్ ఎప్పుడు తినవా?
అంటే అప్పుడు సీజరింగ్ అయింది కదా! వేడి వస్తువులు తినొద్దు, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అని చెప్పారు మేడం.
తినొద్దు అన్నారు. మరి ఆ టైంలో కొట్టడం ఎందుకు? మరి మీ అత్తగారు కానీ ఎవరు ఆపలేదా మిమ్మల్ని?
ఎవ్వరు మా మామయ్య ఆపాడు. ఆపినా కూడా అట్లనే కొట్టాడు. మా మదర్ వాళ్ళు తీసుకెళ్ళి 3 మంత్స్ ఉంచుకున్నారు.
ఓకే. పిల్లలతో పాటు మిమ్మల్ని తీసుకెళ్ళిపోయారు, ఎంత ఉతికారు బాబు అని.
ఆ!
ఈ 3 ఇయర్స్‌లో నిన్నెప్పుడు కొట్టలేదు కదమ్మా? ఇదే కొట్టాడా?
కొట్టారు మేడం సార్. కొట్టాడు. అంతకుముందు కూడా కొట్టాడు.
ఇంతకుముందు ఏం తిన్నాన్నావు? అప్పుడేం ప్రాబ్లమ్?
అప్పుడు మా అత్తయ్య వాళ్ళ ప్రాబ్లమ్స్ వస్తుండే. చిన్న చిన్న గొడవలే చెప్పుకుండా చేయకుండా కొట్టేవాడు సార్.
కొట్టేవాడా? ఫిజికల్‌గా కొట్టేవాడా?
తాగుతాడా?
ఆ! తాగుతాడు. సిగరెట్లు కూడా తాగుతాడు.
సరే ఇంటికొచ్చేసావు. అమ్మాళ్ళ ఇంటికొచ్చావు.
వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ
ఇద్దరు పిల్లలతో. ఫస్ట్ టైమ్ ఇది. ఎప్పుడైనా అమ్మాళ్ళ ఇంటికి రావటం ఇది ఫస్ట్ టైమ్.
ఆ! కొట్టిన డెలివరీ కూడా
డెలివరీలకు కూడా వెళ్ళింది కదా సార్.
ఆ! కాదు.
వెళ్ళాను సార్ ఇద్దరికి.
గొడవ అయిన తర్వాత
ఆ! గొడవ అయిన తర్వాత ఇది ఫస్ట్ టైమ్.
ఇదే ఫస్ట్ టైమ్. ఓకే.
మళ్ళీ మా మదర్ వాళ్ళందరూ వచ్చిన తర్వాత సంలాంచి మాట్లాడి పంపించారు.
మళ్ళీ వెనక్కొచ్చావు.
మళ్ళీ పాప 6 మంత్స్ తర్వాత ఇంకొక అబ్బాయి మా క్లాస్‌మేట్ అని కాల్ చేయడం స్టార్ట్ చేశాడు. జాబ్ కావాలి అని.
ఎవరికి?
అతనికి.
మీ ఆయన నెంబర్ ఆయనకి ఎట్లా తెలుసు?
నేనిచ్చాను మేడం.
ఎందుకు ఇచ్చావు?
జాబ్ కావాలంటే.
మీ ఆయనకి నీకే అంతంత మాత్రం ఉంది రిలేషను. అందులోనూ ఓ పక్కన అనుమానం, ఫోన్ ట్రాప్ చేస్తున్నాడు. మళ్ళీ ఆయనకి నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి అదే ఫ్రెండే బాయ్
బాయ్ ఫ్రెండ్ అని చెప్పలేము.
మీ ఆయన
క్లాస్మేట్, అతనికి ఏమైనా జాబ్ చూపిస్తావా అని అడిగావా?
పెట్టిచ్చాడు మేడం. ఆ!
పెట్టించాడా పాపం?
అడిగాను.
ఓకే.
పెట్టిచ్చాడు.
కాదు, మీ ఆయనొచ్చి నిన్ను అడిగాడా? నీ ఫ్రెండ్స్‌తో ఎవరితోన్నా మెసేజ్ పంపి చెప్పు నాకు జాబ్ కావాలని అడిగాడా?
ఆ! లేదు.
నీ సొంత తెలివితేటలే. సరే చేయించావు. చేయిస్తే జాబ్ ఇచ్చాడమ్మా?
ఆ! పెట్టిచ్చాడంట సార్. పెట్టేసి అతను సరింగా అర్థం కాక మళ్ళీ వాళ్ళకి తెలియదు.
అతను చేయలేడంట. చేయలేడు వదిలేసి వెళ్ళిపోయారని చెప్పాడు.
హ్మ్.
ఓకే అని అన్నాను నేను. తర్వాత మళ్ళీ నేను ఆ నంబర్ తీసేసాను. నంబర్ తీసేసిన తర్వాత పాప 1 ఇయర్, చిన్న పాప 1 ఇయర్ ఉన్న తర్వాత నేను నాకేదో ఆ నంబర్‌తో అవసరం ఉండి మళ్ళీ ఆ నంబర్ వేసాను.
హ్మ్.
గవర్నమెంట్‌కి అప్లై జాబ్‌కి అప్లై చేయడానికి ఆ నంబర్ అవసరమైంది మేడం. ఆ మెయిల్‌కి దానికి వేసాను.
హ్మ్.
వేస్తే మళ్ళీ ఫ్రెండ్స్ అందరు కనెక్ట్ అయ్యారు. కనెక్ట్ అయ్యి అట్లా అప్పటికి నా హస్బెండ్‌కి కమ్యూనికేషన్ సరిగ్గా లేక ఇవన్నీ అయిపోయాయి మేడం. కొంచెం దూరం ఉండడం అవన్నీ.
అందరూ కమ్యూనికేట్ అయ్యారు. ఈ అబ్బాయి ప్రత్యేకంగా కమ్యూనికేట్ అయ్యాడమ్మా?
ఈ అబ్బాయికి ప్రత్యేకంగా కమ్యూనికేట్ అయ్యాడు మేడం. ఈ అబ్బాయి కమ్యూనికేషన్ ఎట్లుందంటే నా పైన కేరింగ్ చేయడం.
స్టార్టింగ్‌లో ఒక్క నిమిషం అమ్మా. స్టార్టింగ్‌లో నా నెంబర్ ఎందుకు ఆ అబ్బాయికి ఇచ్చావు? ఆ అబ్బాయికి ఎందుకు నాకు జాబ్ రికమెండ్ చేసావు అని మీ ఆయన ఏం అడగలేదా అప్పుడు స్టార్టింగ్‌లో?
నన్ను అడగలేంట సార్. అబ్బాయిని అడిగాడంట.
అడిగాడా? కోప్పడ్డాడా?
ఆ! అబ్బాయిని అడిగాడో, కోప్పడ్డాడో నాకు తెలియదు సార్. అబ్బాయి మాత్రం జాబ్ మానేసి ఆ!
నీకు నా భార్యకి ఏంటి సంబంధం అని అడిగాడా?
అడిగాడంట.
అప్పటి నుంచే ఉంది మేడం. జాబ్.
అసలయినా జాబ్ ఇప్పించాడుగా. ఏం సంబంధం అంటే జస్ట్ ఫ్రెండ్స్ అని ఉంటాడు. జాబ్ ఇప్పించాడు. తర్వాత నువ్వు మళ్ళీ ఫోన్ సేమ్ నంబర్ వేసిన తర్వాత మళ్ళీ టచ్‌లోకి వచ్చాడు ఆ పిల్లోడు. ఏ రకంగా టచ్‌లోకి వచ్చాడు? మీరేం అడిగారు? జాబ్ ఎందుకు మానేసావు అని అడుగుంటావుగా?
ఆ! అడిగాను మేడం.
ఎందుకు మానేసాడంట?
అంటే ఇక్కడ అక్కడ ఇక్కడ తిప్పుతున్నారు నాకు. ఒక వర్క్ సరిగ్గా చెప్పట్లేదు. ఇది ఇది చేయమంటున్నారు. ఇది చేసేసరికి ఇంకొకటి చెప్తున్నారు.
హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి బయటకి తీసుకెళ్తున్నారు టీ అని నీ గురించి అడుగుతున్నారు అని అట్లా చెప్పారు.
హ్మ్.
తర్వాత మెల్లమెల్లంగా నా హస్బెండ్ నుంచి నాకు చెప్పడం ఇట్లా మీ హస్బెండ్ ఇట్లా అంటే నెగెటివ్‌గా చెప్పడం థాట్స్ అట్లా నాకు ముందు నుంచే నాకు నెగెటివ్ థాట్ ఉంది.
ఆల్రెడీ ఉంది. ఈయన సరిగ్గా చూడట్లేదు, టైం స్పెండ్ చేయట్లేదు అని. ఇందులోకి ఈయన వచ్చి కాస్త ఆజ్యం పోసాడు అనమాట. రెగ్యులర్ గా చెప్తూ ఉండేవాడా మీ ఆయన ఎట్లా అట్లా అని?
ఆ!
అసలు ఈయన ఎంతకాలం పని చేశాడు?
అహా! ఆ రోజే చెప్పాడు మేడం.
ఈయన ఎంతకాలం పని చేశాడు వాళ్ళ దగ్గర మీ ఫ్రెండ్?
1 మంత్ ఉండొచ్చు.
1 మంత్ లో మీ ఆయన గురించి నానా రకాలు మోసుకొచ్చి రెగ్యులర్ గా నీకు చెప్తూ ఉండేవాడు. ఏమేం చెప్పేవాడు? మీ ఆయనకి సిగరెట్లు తాగుతాడు, అమ్మాయిలతో ఫోన్లు మాట్లాడతాడు.
అట్లా కాదు మేడం. అలా చెప్పలేదు మేడం. నా గురించే ఎంక్వైరీ చేసేవాళ్ళు.
సరే, భర్త అడుగుతాడు, నువ్వు మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, నీ పాస్ట్ ఏంటో ఆయనకి తెలీదు.
గుట్టకెళ్లారా మీరు?
కాలేజీ అప్పుడు ఎట్లా ఉంది, అప్పుడేంటి మీ రిలేషన్ ఏంటని కామన్ గా ఎవరైనా అడుగుతాం యాంగ్జైటీతో, అలా అడుగుంటాడు కదా.
ఆ!
అందులో నీకు ఏంటి స్పెషల్?
నేనేం అట్లా కూడా ఏం తీసుకోలే. అవునా! ఓకే అని అన్నాను. అయితే స్పెషల్ ఇంట్రెస్ట్‌గా అడుగుతున్నాడు అని అట్లా చెప్పాడనమాట.
సరే, అక్కడి వరకు వదిలు. తర్వాత ఏంటి?
తర్వాత మెల్లమెల్లగా కమ్యూనికేషన్ నువ్వంటే నాకు ఇష్టము అది ఇది అని చెప్పాడు.
నీకు అప్పటికి ఇద్దరు పిల్లలు పుట్టారు, మీ ఆయన ఉన్నాడు, ఈయన మొఖానికి జాబ్ లేదు, మీ ఆయన జాబ్ ఇప్పించాడు.
అవును మేడం.
అలాంటి వ్యక్తి నిన్ను ట్రాప్ చేయడానికి ట్రై చేశాడా?
అవును మేడం. అయితే నేను వద్దు ఇది రిలేషన్ తప్పు అని మా ఫ్రెండ్స్‌తోని కూడా మా లేడీస్ అంతా క్లాస్‌మేట్స్ మేడం.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే అయిపోయేది కదా.
అందరితోని
ఎప్పుడు జరిగింది ఇది? 2017, 18?
18.
18. ఓకే.
మా ఫ్రెండ్స్తో కూడా మాట్లాడిచ్చాను.
శాంతం పెళ్ళే చేసుకుంటానన్నాడు, ఇద్దరు పిల్లల తల్లిని.
అయితే మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు, నీ వల్ల కాదు వదిలేసేయి అంటే వాళ్ళని కూడా తిట్టి నాతోని మాట్లాడనీయకపోవడము అట్లా మొత్తం.
కాదు నాన్న, నీకు ఒక భర్త, జాబ్ చేసే భర్త, చక్కగా చూసి పెళ్లి చేసిన పిన్ని, ఇద్దరు పిల్లలు, వాళ్ళని చూసుకోవడానికే నీకు టైం చాలదు. అంత బిజీ షెడ్యూల్లో ఎవడో బయట నుంచి ఫోన్ చేసి ఓకే నాన్న.
అంటే నేను అప్పటికి మెంటల్గా డిస్టర్బ్ అయ్యాను.
ఎందుకు ఇతనితో కమ్యూనికేషన్ లేదానమ్మా? నీ భర్తతో కమ్యూనికేషన్ లేదు కాబట్టి ఆ అబ్బాయితో కమ్యూనికేషన్ పెరిగింది నీకు. నీకు
అంతే సార్.
అది ఓదార్పుగా మాట్లాడడం.
అంతకుముందు ఉందమ్మా?
అంత ముందు కూడా లేదు సార్.
వినమ్మా ఒక్క నిమిషం. నువ్వు చదువుకున్న రోజుల్లో ఆ అబ్బాయికి నువ్వు ఇష్టపడ్డారా?
లేదు సార్, లేదు.
Only friendship, classmates,
classmates కూడా కాదు సార్, కాలేజ్ మేట్స్ అంతే.
college mates.
అసలు మీ టీం ఎంతమంది మీరంతా? ఇందాక మీ బాయ్ ఫ్రెండ్ అంటే కాదు మేడం కాలేజీ అతను అన్నావు.
జస్ట్ కాలేజ్ మేటే మేడం.
అంతే. ఓకే. మీకు టీం ఉందా? మేము ఐదుగురు ఫ్రెండ్స్, మీ ముగ్గురు ఫ్రెండ్స్ మీ అని అట్లా
Batch
బ్యాచ్ 5 మంది.
బ్యాచ్ ఉంది. అందులో ఇతను కాదు, లేడు.
అందులో ఇతను కాదు మేడం అసలు.
సరే, ఫోన్ చేశాడు, మాట్లాడాడు, ఓదార్చాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు. నువ్వేమన్నావు?
ఫిజికల్గా ఉందమ్మా నీకు అతనికి ఫ్రెండ్కి?
ఉంది సార్.
ఉందా?
తర్వాత ఉంది. చెప్పు నాన్న.
7 ఇయర్స్ నుంచి ఇంకా కంటిన్యూ అయింది. మా హస్బెండ్ కూడా తెలిసిపోయింది అప్పుడే స్టార్టింగే.
7 ఇయర్సా? 7 ఇయర్స్ కంటిన్యూ అయిపోయారమ్మా. ఎంతకాలం జర్నీ తర్వాత మీ ఆయనకి తెలిసింది?
అప్పుడే తెలిసింది సార్.
వెంటనే తెలిసిందా? తెలిసి ఏమన్నా
అయినా నీతో కలుస్తున్నాడా?
జాబ్ పెట్టించి
కదమ్మా, అయినా కానీ ప్రాబ్లం లేదా? ఏం తిట్టలేదా నిన్ను?
కొట్టాడు సార్.
నిన్ను
సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాను. డివోర్స్ ఇచ్చేసేయమని చెప్పాను.
అతను ఏమనలేదా?
నీ మీ ఇంట్లో సూసైడ్ ఏదో బోర్డు పెట్టుకుంటారా ఏంటి? ఏదైనా ఎవరైనా అనగానే సూసైడ్ చేసేసుకుందామని పిల్లలు ఏమైపోతారు?
అప్పుడు ఆ సిచ్యువేషన్లో నేను చాలా మెంటల్గా డిప్రెషన్కి వెళ్ళిపోయాను madam.
She not well sir.
నువ్వు ఎప్పుడు వెళ్ళలేదు అండి, స్టార్టింగ్ నుంచి అలాగే వెళ్తున్నావు. ఆడెవడో వచ్చి గోకాడు, అరే నీ మొహం పగిలిద్ది, నీ అక్కడ మంచి భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు అనాలి కదా.
చెప్పాను మేడం, అసలు దగ్గర కూడా రానియలేదు. అప్పుడు మా ఫ్రెండ్స్ని కూడా తిట్టి
మీ ఇద్దరు ఎలా కలిసేవాళ్ళు? ఎక్కడ కలిసేవాళ్ళు?
బయట నేను నాకు జాబ్ పెట్టించాడు మేడం అప్పుడు అతను, మా ఆయన కాదు.
మీ ఆయన పాపం నిన్ను నమ్మి ఆ అబ్బాయి పెట్టించాడా?
మీ ఆయన చేయని పనులు చాలా చేశాడమ్మా ఆయన.
నీకే జాబ్ పెట్టించేది ఆడే అడవచ్చు కదా జాబ్ పెట్టుకొని, ఎవరైనా అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు కదా. ఏంటి ఫస్ట్ నుంచి నీ మీద కన్నుందా అబ్బాయికి?
మేము తెలియదు మేడం.
ఉండుండొచ్చు. ఓకే. 2018లో ఇది కొంచెం స్టార్ట్ అయిపోయింది, ఫిజికల్ గా కూడా కలుస్తూ ఉన్నారు. అతను జాబ్ పెట్టించాడు, మీరు అక్కడికి వెళ్ళేవాళ్ళు. పిల్లల్ని ఎవరు చూసేవాళ్ళు?
మా అత్తయ్య వాళ్ళు.
అత్తయ్య వాళ్ళ కింద పక్కనే ఉంటారు, పైనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఫుడ్ పెట్టి నువ్వు వచ్చేదాకా చూసేవాళ్ళు.
నేను రెడీ చేసి వెళ్ళిపోయేదాన్ని. మా అత్తయ్య వాళ్ళు చూసి.
శాలరీ ఎంత వచ్చేది మీకు?
నాకు 15 వచ్చేది శాలరీ కూడా.
ఏం చేసేదానివి శాలరీ?
అందులో నేను కొంచెం మా పిల్లలకి బెడ్ డ్రెస్సెస్ తేవడం, నా ఫుడ్ అప్పటి నుంచి మా హస్బెండ్
నువ్వే ఉంచుకునేదానివి కానీ మీ హస్బెండ్ కి అయితే ఇవ్వాల. ఓ 10,000 మీరు ఉంచుకోండి సార్ ఇంట్లోకి అన్ని.
అసలు అప్పటికి కట్ అయిపోయింది మేడం ఇంకా మొత్తానికి.
మీ ఆయనకి ఎప్పుడు తెలిసింది బంపర్ ఆఫర్ పంచాయతీ?
18లోనే తెలుసు.
అప్పుడే వెంటనే తెలిసిందంట.
ఎలా తెలిసింది?
మా వాళ్ళ ఫ్రెండ్స్ నా ఎంబట వచ్చి ఎంక్వైరీ చేయడం.
అంటే మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ కంటిన్యూ అయిన విషయం
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ తెలియదు మేడం. మా హస్బెండ్ ఇప్పటికీ తెలియదు.
ఇప్పటికీ తెలీదా?
ఏమనుకుంటున్నాడు మరి?
ఉత్తరే మాట్లాడుతున్నాం అనుకుంటున్నాడా?
అబ్బాయితో తిరుగుతుంది, అబ్బాయితో మాట్లాడుతుందని.
ఓకే, కొట్టాడు. ఎప్పుడు కొట్టాడు? ఆ స్టార్టింగ్ లోనే కొట్టాడు. అప్పటికి మీకు ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఉంది.
ఓకే, తర్వాత పరిస్థితి ఏంటి?
తర్వాత ఇంకా నన్ను చూసుకోవడం, నాకు
ఇంకా నీకే శాలరీ వస్తుంది కాబట్టి నీకు సంబంధించి ఏమీ
ఏం చూసుకోడు.
చెప్పు నాన్న, తర్వాత ఏమైంది?
తర్వాత ఇంకా మా హస్బెండ్ వాళ్ళకి తెలిసిపోయి ఇంకా కొట్టడం స్టార్ట్ చేశాడు. చెప్పేసాను డివోర్స్ ఇచ్చేసాయి, నేను వెళ్ళిపోతాను అంటే. అప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
అవును
కదమ్మా, అంత కొట్టినా తిట్టినా హింస పెట్టినా ఎందుకు వదలలేకపోయావు నువ్వు? నీ జీవితం సర్వనాశనం అవుతుంది కదా.
అతను చనిపోతా అన్నాడు సార్.
మరి నువ్వే చచ్చిపోవటానికి రెడీ అయ్యావు కదా ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని. అతను చనిపోతే ఎందుకు నీకు లెక్క? నీ భర్త చనిపోతానంటే అప్పుడు ఏం చేసి ఉండేదాను? అసలు మీ బంధానికి పేరేంటి? లవ్వా? నువ్వు ప్రేమించావు?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.